కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున, గొప్ప హింస, అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములకు చెదిరిపోయారు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. సౌలు సంఘాన్ని పాడు చేస్తున్నాడు నాలుగో వచనం చూడండి. కాబట్టి చెదిరిపోయారు. ఏం చేస్తున్నారు? అయ్యో మా ఆస్తి యెరూషలేములో అలాగే ఇదైపోయింది, లాగేసుకున్నారు, మా పిల్లల చదువులు పాడైపోయి, మా ఉద్యోగాలు పోయాయి, ఇప్పుడు ఎలా తినాలి, ఎలా పోషించబడాలి, యేసుక్రీస్తు నమ్మితే ఎలా కట్టుబట్టలతో పారిపోవాల్సి వచ్చింది, ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి, మా సొంత స్థలంలో మేము ఉండడానికి లేదని ఏడాలి అలా యాక్చువల్గా. కానీ వాళ్ళు ఏం చేశారు? కాబట్టి చెదిరిపోయిన వారు ఏం చేశారు? సువార్త వాక్యమును ప్రకటించుచు సంచరించారు. వారు ఎందుకు శ్రమ పడుతూ ఉన్నారో ఆ ఉద్దేశాన్ని వదులుకోవట్లేదు. అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణం వరకు వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను. సో సమరయులకు సువార్త ఎలా వెళ్ళింది? యెరూషలేములో సంఘానికి శ్రమ కలిగితే వెళ్ళింది. సో కాబట్టి మన ప్రియులు శ్రమ పడుతున్నప్పుడు మనం ప్రార్థించాల్సింది, మనం ఎదురు చూడాల్సింది దేవుని యొక్క వాక్యము ప్రబలమవ్వాలి. ధైర్యముగా దేవుని బిడ్డలు బోధించాలి. మరి యొక్క పర్యాయం శ్రమ వచ్చింది. పన్నెండవ అధ్యాయంలో హేరోదు యేసుక్రీస్తు శిష్యుడైన యాకోబును పట్టుకుని చంపేశాడు. చాలా బాధపడ్డారు వాళ్ళు. పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం, దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించు చూడను. నా ప్రియ సహోదరి సహోదరులరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మన యొక్క ప్రార్థనా జీవితాన్ని, ప్రభు దగ్గర నుంచి మనం ఎదురు చూడాల్సినటువంటి విషయాన్ని ఒక్కసారి సరి చేసుకుందాం. ఒక్కసారి ఎలా ఉందో చూసుకుందాం మన యొక్క విధానాల్లో. శ్రమలు కలిగినప్పుడు, నిందలు కలిగినప్పుడు మన ప్రియులకు కావచ్చు, మనకు కావచ్చు, యేసుక్రీస్తు వారి యొక్క సువార్త ప్రబలమై వ్యాపించాలని ప్రార్థిస్తున్నామా?